ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలకు సమయం సమీపించేసింది. కొంచెం అటు ఇటు మరో నెల రోజుల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ప్రధాన పార్టీలన్నీ కూడా వాళ్ళ ఎన్నికల ప్రచారాన్ని, ప్రధాన పార్టీలు అంటే ఇటు అధికార వైసీపీ, అటు తెలుగుదేశం, మధ్యలో Pawan Kalyan కానీ Jana Sena కానీ పెద్ద కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన అవసరం లేదనుకుంటాను. ఆయన పోటీ చేసే నియోజకవర్గాలన్నీ అందులో సగం సీట్లన్నీ కనుక tdp వే, అవసరమైతే వాళ్ళు కనుక గెలిస్తే మళ్ళీ tdp లోకి వెళ్ళిపోయేది. సో ఇప్పుడు Pawan Kalyan అనేది చర్చలో కూడా లేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అధికార వైసీపీని లీడ్ చేస్తూ ఉంటే విపక్ష కూటమిని ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు లీడ్ చేస్తూ ఉన్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకొని ఇంకా జ Chandrababu గారు ఏదో ఆ సభలు పెట్టుకొని ముందుకెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇంతకు ముందు ప్రకటించినటువంటి దాదాపు అన్ని సర్వేలు కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని అధికారాన్ని కంటిన్యూ చేస్తుంది అని చెప్పి ఫలితాలు ప్రకటించుకుంటూ వచ్చాయి. అంటూ నెల కిందట ప్రకటించినటువంటి సర్వే ఫలితాలు మళ్ళీ తాజాగా వీళ్ళు ఈ నెల రోజులు సర్వే చేసి ఈరోజు మళ్ళీ ప్రకటించింది జన్మత్ పోల్. నెల రోజుల కిందట వాళ్ళు సర్వే ఫలితాలు ప్రకటించారు. ఆ తర్వాత ఈ నెల రోజుల పాటు రాజకీయంగా జరిగిన మార్పులు వీటన్నిటిని బేరీజ్ వేసుకొని మళ్ళీ సర్వే చేసి ఉగాది పర్వదినాన ఈరోజు ఆ ఫలితాలు ప్రకటించారు. ఇంట్రెస్టింగ్గా నెల రోజుల కిందటితో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ పెరిగింది అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం పెరిగింది అని వాళ్ళు ఎక్కువ సీట్లు ఇచ్చారు. ఇదే సర్వే నెల రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట పద్నాలుగు నుంచి నూట పదిహేడు అసెంబ్లీ స్థానాల్లో విజయధుందుబి మోగిస్తుంది అని చెప్పి అప్పుడు సర్వే ఫలితాలు ప్రకటిస్తాయి. తాజాగా నూట ఇరవై నుండి నూట ఇరవై మూడు సీట్లు, అంటే పోయిన నెలతో పోలిస్తే జగన్ గారికి ఆరు సీట్లు ఎక్కువ. నూట పద్నాలుగు అనుకుంటే తొమ్మిది సీట్లు ఎక్కువ, నూట పదిహేడు అంటే ఆరు సీట్లు ఎక్కువ. సరే, మొత్తం మీద పద్నాలుగు నుంచి పదిహేడు పోయిన నెల, ఇప్పుడు నూట ఇరవై నుంచి నూట ఇరవై మూడు సీట్ల వరకు వైసీపీ తన ఖాతాలో వేసుకుంటుంది. నలభై ఆరు నుండి నలభై ఎనిమిది స్థానాలకు మాత్రమే tdp, Jana Sena, బీజేపీ కూటమి పరిమితం అవుతుంది. ఈ ఈ నెల రోజుల్లో పరిణామాలు అన్నీ కూడా అధికార వైసీపీకి జగన్ గారికి ఫేవర్గానే మారాయి అని చెప్పి ఆ సర్వే సంస్థ అయితే తమ ఫలితాలను వెల్లడించారు.